Welcome to A one T V Telugu News. కూకట్‌పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వ్యక్తిగత విమర్శలు చేస్తూ తనను లక్ష్యంగా చేసుకోవడం ఫ్రస్ట్రేషన్ ఫలితమని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తీవ్రంగా స్పందించారు. ఆయన చేసిన ఆరోపణలకు ఆధారాలతో సహా సమగ్ర వివరణ ఇస్తానని కవిత స్పష్టం చేశారు. తాను ఆ వ్యాఖ్యలకు భావోద్వేగంగా స్పందించే అవసరమే లేదని, ప్రజలు అన్నీ గమనిస్తున్నారన్నారు. ఇక రాష్ట్రంలో పాలకపక్షం, ప్రతిపక్షం రెండూ ప్రజా సమస్యలపై పనిచేయలేకపోతున్నాయని వేళ జాగృతి మాత్రమే నిజమైన ప్రజాగళంగా ముందుకు వస్తుందని కవిత పేర్కొన్నారు.
వెళ్దామరా గుడంట చలో. అన్ని నీళ్ళు వస్తున్నాయని తెలిసింది. అందుకే ఒక్కసారి ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య తీసుకొని వెళ్ళి పరిష్కరించమని కోరాలని ప్రయత్నం చేస్తున్నాం. అయితే మనకు ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ సపరేట్గా ఉండడం, దాంట్లో మున్సిపల్లో కలపకపోవడంతో దీన్ని ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి కనబడతలేదు. ఇప్పటికన్నా ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డుని కంప్లీట్గా జిహెచ్ఎంసీలో కలుపుకోవాలి. జిహెచ్ఎంసీలో చుట్టుముట్టు హైదరాబాద్ చుట్టూన్న ఇరవై ఏడు మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో కలుపుకున్నారు. కానీ ఇంకా కంటోన్మెంట్ మున్సిపాలిటీని విలీనం అనేటటువంటి చేయలేదు. అది చేస్తే ఏమవుతుందంటే ఇక్కడ కూడా కార్పొరేటర్ ఉండి ఈజీగా జిహెచ్ఎంసీతోని పని జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని కలపాలని డిమాండ్ చేద్దాం. దానికోసం ప్రయత్నం చేస్తాం. ఈ చెరువును కూడా రిపేర్ చేయడానికి మా శాయశక్తులో కూడా ప్రయత్నం చేస్తాం. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you. ఏం.